హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియోలో పల్లి అచ్చు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. కొన్నట్టే పర్ఫెక్ట్గా స్టిక్కీ స్టిక్కీగా లేకుండా చక్కగా క్రంచీగా రావాలి అంటే ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. ఎలా పట్టుకోవాలి అనేది పంటికి అంటకుండా క్లియర్గా చూపిస్తున్నానండి. స్టవ్ మీద మందంగా ఉండే కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఇందులోకి ఒక బౌల్ దాకా వేరుశనగ గుళ్ళు వేసుకోండి. పల్లీలు వేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలను నిదానంగా ఇలా ఫ్రై చేస్తేనే పల్లీ అచ్చు అనేది రుచిగా ఉంటుంది. మంటను పెంచి కనుక రోస్ట్ చేస్తే ఈ గింజ లోపల వరకు వేగదు, పైన మాత్రమే కలర్ వచ్చి పొట్టు వచ్చేస్తుంది. ఇలా రోస్ట్ చేస్తూ ఉంటే పల్లీలకున్న పొట్టు ఆటోమేటిక్గా విడిపోతుందండి. అంటే గింజ లోపల వరకు వేగిందని అర్థం అన్నమాట. జస్ట్ ఒకసారి తీసి నలిపితే పైన పొట్టు సపరేట్ అయింది అంటే గింజ లోపల వరకు వేగినట్టే. ఇక్కడ చూడండి, పల్లీలకు పైన ఉండే పొట్టు అనేది కలర్ పూర్తిగా మారిపోలేదు, కానీ గింజ లోపల వరకు వేగింది. ఇలా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయించుకున్న తర్వాత కళాయిని పక్కకు దించుకుని కంప్లీట్గా వాటి అంతటా అవే చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఉన్న పొట్టు తీసేసుకోవాలి. దానికోసం ఇలా మ్యాషర్ యూస్ చేస్తే పొట్టు అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇందులో ఉండే పొట్టు మొత్తాన్ని చెరగేసుకుని ఈ పప్పుని ఒక ప్లేట్లోకి తీసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ ఈ పల్లి అచ్చును చేసుకోవడానికి ఒక ప్లేట్లో నెయ్యి రాసి పెట్టుకోండి. ఇప్పుడు అదే కళాయి పెట్టుకుని మనం ఏ బౌల్ అయితే వేరుశనగ గుళ్ళు తీసుకున్నామో అదే బౌల్తో 3/4 కప్పు దాకా తురుముకున్న బెల్లాన్ని వేసుకోవాలి. అలాగే పల్లి అచ్చు కోసం యూస్ చేసే బెల్లం అనేది కొంచెం లైట్ షేడ్ ఉండేలా చూసుకోండి. ఈ లైట్ షేడ్లో ఉన్న బెల్లాన్ని తీసుకోవడం వల్ల పాకం వచ్చినప్పుడు కలర్ డిఫరెన్స్ అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. నేను ఇక్కడ 3/4 కప్పు దాకా బెల్లాన్ని తీసుకున్నాను కదా, మీకు బెల్లం ఎక్కువ కావాలి అనుకుంటే ఒక కప్పు దాకా తీసుకోవచ్చు. 3/4 కప్పు అయితే అటు ఎక్కువ కాకుండా ఇటు తక్కువ కాకుండా ఉంటుంది. కళాయిలో బెల్లాన్ని వేసుకుని ఇందులో జస్ట్ ఒక స్పూన్ దాకా వాటర్ వేసుకోండి.
వాటర్ కూడా బెల్లం కరగడం కోసం మాత్రమే వాడాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని బెల్లం పూర్తిగా కరగనివ్వండి. బెల్లం పూర్తిగా కరిగిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో టర్న్ చేసుకుని బెల్లాన్ని పాకం వచ్చే వరకు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. పల్లి అచ్చుకి పర్ఫెక్ట్గా బెల్లం పాకం వచ్చింది అనే అర్థం ఏమిటంటే బెల్లం రంగు మారిపోతుంది. స్టేజ్లో మీరు బెల్లం పాకాన్ని వాటర్లో టెస్ట్ చేసినప్పుడు వాటర్లో డ్రాప్స్ డ్రాప్స్గా పడాలి, లాగా పడకూడదు. వాటర్లో ఈ డ్రాప్స్ వేసినప్పుడు పాకం గట్టిపడుతుంది. ఆ పాకాన్ని మీరు చేతితో వేసి ఊపుతున్నప్పుడు గలగల సౌండ్ వస్తుంది. అలా వచ్చింది అంటే పాకం పర్ఫెక్ట్గా వచ్చింది అని అర్థం. ఇలా పాకం అనేది పర్ఫెక్ట్గా వచ్చిన తర్వాత ఇందులో మనం వేయించి పొట్టు తీసుకున్న పల్లీలను వేయండి. పల్లీలను వేసాక కూడా లో ఫ్లేమ్లో 2-3 నిమిషాలు కలుపుతూ ఉండాలి. అప్పుడే ఈ పల్లీలకు పాకం అనేది చక్కగా పడుతుంది. మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి మనం ముందుగా నెయ్యి రాసి పెట్టుకున్న ప్లేట్లోకి ఈ పల్లీ మిక్చర్ని మొత్తాన్ని కూడా ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు వేడి మీదే చపాతీ కర్రని తీసుకుని లైట్గా నూనె కానీ నెయ్యి కానీ రైస్ అప్లై చేసి చపాతీ కర్రతో ఇలా అంతా పలుచగా రోల్ చేసుకోండి.
మీరు కావాలి అంటే ఇలా గ్లాసుకు కూడా నూనె రాసి ఇలా గ్లాస్తో కూడా పలచగా చేసుకోవచ్చు.
ఇలా కొద్దిగా చల్లారిన తర్వాత మీరు ఘాటులు పెట్టుకోండి. ఇలా ఘాట్లు పెట్టుకున్నాక కంప్లీట్గా పూర్తిగా చల్లారనివ్వండి. అలా చల్లారిన తర్వాత ఈజీగా బ్రేక్ అవుతాయి అన్నమాట. ఇలా పల్లి అచ్చు తయారు చేసుకుంటే మీకు స్టిక్కీగా అనిపించదు, పంటికి అంటుకోదు. పర్ఫెక్ట్గా వచ్చిందండి ఈ పల్లి అచ్చు. ఇంట్లో మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.